hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. ఈరోజు న్యూస్ అయితే ఖత్తర్లో highlight and news. So first Kuwait విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే పాస్పోర్ట్, ఇప్పుడు కువైట్లో ఉన్న వాళ్ళు పాస్పోర్ట్ రెన్యూల్కి అమౌంట్ ఎంత అవుతుంది కొంచెం ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టగలరా? నేను ఉన్నప్పుడు అయితే మాత్రం కువైట్లో అప్పుడు ఇరవై ఏడు దినాలు ముప్పై ఏడు దినాలు రండి, ఇప్పుడు మరీ పెరిగి ఉంటుంది. సో ఎంత తీసుకుంటున్నారు పాస్పోర్ట్ రెన్యూల్ కొంచెం కామెంట్లో పెట్టండి, కొంత మిత్రులు అడుగుతున్నారు. నెక్స్ట్ అల్దావన్ అల్దావన్ కన్స్ట్రక్షన్ కంపెనీ కువైట్లో ఉందా? అల్దావన్ కన్స్ట్రక్షన్ కంపెనీ కువైట్లో ఉందా? ఉంటే శాలరీ ట్యాంక్ ఇస్తుంది కొంచెం తెలియచేయండి. కొంత మిత్రులకు జాబ్స్ వచ్చాయంట. Next Covid Covid J one J N one variant ఒక కేసు కోవిడ్లో కనుగొన్నారు. అయితే మినిస్ట్రీ ఆఫ్ మినిస్ట్రీ అధికారులు తెలియజేస్తున్న హెల్త్ మినిస్ట్రీ వారు భయపడవలసిన అవసరం లేదు, తగు జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. ఓకే, అయితే మొత్తానికి కొత్త వేరియంట్ కూడా కోవిడ్ వచ్చేసింది. నెక్స్ట్ ఎంఓఐ వారు ఎయిర్పోర్ట్లో పోలీస్ స్టేషన్ కూడా ప్రారంభించారండి. అంటే ఏదన్నా ఈ ఈ ఇల్లీగల్ లీగల్ అంటే సమస్యలు ఉంటాయి కదా, ఇలాంటివి ఏమైనా ఉంటే అక్కడే క్లియర్ చేసేసి మొత్తం ఫ్లైట్ ఎక్కించేసే ఏర్పాట్లు అనమాట. సో ఎంఓఐ వారు పోలీస్ స్టేషన్ కూడా ఎయిర్పోర్ట్లో కూడా ఓపెన్ చేశారు. నెక్స్ట్ మనీ ఎక్స్చేంజ్లు కూడా ఈ టర్మినల్ వల్ల టర్మినల్ వల్ల కొత్త కొత్త ఎక్స్చేంజ్లు కూడా ఓపెన్ చేస్తున్నారు, డబ్బులు మార్చుకునేవి. సో ఇంతేనండి కువైట్లో అయితే ఏమాత్రం ఉంది న్యూస్. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ నుండి ఇండియా కంపెనీ అనే ఎల్ఎన్టీకి పది కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు విలువ గల ఆర్డర్స్ వచ్చాయండి, వర్కింగ్ ఆర్డర్స్. సో తర్వాత సేల్స్ సేల్స్ చేసే ప్రొఫెషన్లో కానీ, పర్చేస్ చేసే ప్రొఫెషన్లో కానీ, ప్రొజెక్ట్ మేనర్లు మేనేజర్లుగా పనిచేసే ప్రొఫె ప్రొఫెషన్లో కానీ ఇలాంటి వాటిల్లో సౌదీ వారికి మాత్రమే ఉద్యోగం ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వాలి. అంటే సౌదీజేషన్ చేయాలి, ఇటువంటి ఇటువంటి పనుల్లో సౌదీ వారికి అవకాశాలు ఇవ్వాలని చెప్పి కొత్త ఆర్టికల్ వచ్చింది. నెక్స్ట్ మదీనా మున్సిపాలిటీలు మదీనా మున్సిపాలిటీలు డెబ్బై కిలోమీటర్లు బైక్ లైన్ని బైక్ సైకిల్ ఈ బైక్స్ ట్రావెల్ చేయడానికి డెబ్బై కిలోమీటర్లు ఒక లైన్ ఏర్పాటు చేస్తారంట మదీనా సైడ్. ఓకే, నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే హెవీ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో సిగ్నల్ జంప్ చేస్తే వీరికి మూడు వేల దిరమ్స్ ఫైన్, ముప్పై రోజులు వెహికల్ జప్తు చేస్తారు, పన్నెండు బ్లాక్ పాయింట్స్ వేస్తారు. ఓకే, డిసెంబర్ థర్టీ ఫస్ట్ మనకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దుబాయ్లో చాలా భారీగా చేస్తారు. అయితే షేక్ జాయద్ రోడ్ అయితే ఉందో Sheikh Zayed road December thirty first సాయంత్రం నాలుగు గంటలకి క్లోజ్ చేస్తారు, అటువైపు ఎవరు వెళ్లకుండా, ఎందుకంటే కొంచెం సెలబ్రేషన్ నిమిత్తం ఆ రోడ్డు క్లోజ్ చేస్తారంట. నెక్స్ట్ ఈవినింగ్ ఈవినింగ్ నాలుగు గంటల నుంచి క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ మొహమ్మద్ బిన్ రషీద్ బౌలే వార్డు ఒకటి, ఫైనాన్షియల్ రోడ్డు ఒకటి, హల్సైద్ రోడ్డు ఒకటి క్లోజ్లో ఉంటాయి. సో తర్వాత బుర్జ్ ఖలీఫా, బుర్జ్ అల్ అల్ అరబ్ దగ్గర ఈ యొక్క వేడుకలు థర్టీ ఫస్ట్ నైట్ వేడుకలు కూడా చేస్తారనమాట. నెక్స్ట్ పదివేల మంది పోలీసులు పదివేల మంది పోలీసులు అంబులెన్స్లు అన్ని సిద్ధం చేశారు ఈ కొత్త సంవత్సరం వేడుకల కోసం. So next metro metro trains ఎక్కడ బ్రేక్లు ఏమి ఉండవు, కంటిన్యూ తిరుగుతూనే ఉంటాయి, అటు అటు తిరుగుతూనే ఉంటాయి అనమాట. Metro train no stop, night అంతా తిరుగుతూనే ఉంటాయి. నెక్స్ట్ షార్జా షార్జాలో ఉన్న వాళ్ళ పాపం న్యూ ఇయర్ వేడుకలు చేసుకోలేరండి. షార్జాలో న్యూ ఇయర్ వేడుకలు నిషేధించారు. ఓకే, నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల నాటి కొన్ని వస్తువులు కనుగొన్నారు పురావస్తు శాఖ వారు వామన్లో. So next twenty two point nine billion డాలర్లు విలువ గల ఇన్వెస్ట్మెంట్స్ వామన్లో ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి ఇప్పుడు. అంటే వామన్లో కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా ప్రారంభం కాబోతాయి. తర్వాత వామన్ అంతా లేబర్ మినిస్టర్ వారు జనవరి ఒకటి తర్వాతే ఈ యొక్క చెకింగ్లే ప్రారంభిస్తారని చెప్పి అంటున్నారు. రకరకాల రకాలుగా న్యూస్ వస్తున్నాయండి, ఫుల్ అంత రోమర్ రోమర్లుగా ఉన్న ఈ న్యూస్ మాత్రం. అయితే కొందరు అధికారులు ఏం చెప్తున్నారు అంటే రూల్స్ ప్రకారం వర్క్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదండి కువైట్లో. సో రూల్స్ పాటించిన వాళ్ళకి ప్రాబ్లం తప్ప అయితే లీగల్గా ఉండే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదని చెప్పి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఒక బెహ్రెన్ మన తెలుగు హోటల్లో మన తెలుగు వారు ప్రారంభించే ఒక హోటల్లో బెహ్రెన్లో ఆల్రౌండర్ వంట మాస్టర్కి ఉద్యోగ అవకాశం ఉంది. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు జాబ్ దొరికే అవకాశం ఉంది బెహ్రెన్లో ఉన్నవాళ్ళు. నెక్స్ట్ తొమ్మిది వందల తొంభై వేలియన్ ఈ క్యాప్సూల్స్ అనమాట, డ్రగ్స్ క్యాప్సూల్స్ గునియా గునియా దేశం నుండి ఒక వ్యక్తి అదే బెహ్రెన్ నుండి సెలవుకు వెళ్ళి తిరిగి వస్తూ వస్తూ ఒక పడుంటాయని చెప్పి తొమ్మిది వందల తొంభై ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాడు. అది డ్రగ్స్ ట్యాబ్లెట్లు అవి. సో అది అధికారులు అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. నెక్స్ట్ బెహ్రెన్ చేసిన ఊపందుకుందండి. ఇప్పుడు గవర్నమెంట్ సెక్టర్లతో పాటు ప్రైవేట్ సెక్టర్లో కూడా బెహ్రానీ యువత సేవలు అందించాలి, బెహ్రానీ యువత వర్క్ చేయాలి అని చెప్పి ఒక నినాదం వచ్చింది. మొన్న క్యాబినెట్ మీటింగ్ కూడా అయిందనమాట. సో బెహ్రానీ వాళ్ళకి జాబ్స్ మాత్రం ఇవ్వాలని చెప్పి ఒక నినాదం రూపొందుకుంది. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే align company, A L E N Align company ఉందా ఖతర్లో? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుందా కొంత తెలియచేయండి. కొందరు మిత్రులకి ఇందులో జాబ్స్ వచ్చాయంట. తర్వాత సో ఒక ముఖ్యమైన అప్డేట్ అండి ఖతర్లో ఉన్న మిత్రులందరికీ. ఇది ఆ భారతదేశ పరువు సంబంధించిన విషయం, గౌరవానికి సంబంధించిన విషయం. ఒకడు మనం ఒకప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఆ నేవీ అధికారులు, ఇండియన్ నేవీ అధికారులు ఎనిమిది మందిని రెండు వేల రెండు రెండు వేల రెండులో ఇరవై రెండులో అరెస్ట్ చేశారు. సో అయితే ఆ వీళ్ళని జైల్లో ఉంచారు. వీళ్ళపైన గూఢచర్యం నిమిత్తం కేసులు నడుస్తున్నాయి అనుకున్నాం కదండి. మొన్న ఖతర్ నేషనల్ డేకి విడుదల విడుదల చేస్తారు అనుకున్నాం కానీ కుదరలేదు, కోర్టులో ఉందని చెప్పి రిలీజ్ చేయలేదు. అయితే ఈరోజు ఒక ఆర్టికల్ వచ్చింది, అదేంటంటే ఈ నేవీ అధికారులకి శిక్ష తగ్గించారు, మరణ శిక్ష తగ్గించేశారు అని చెప్పి ఒక గుడ్ న్యూస్ వచ్చిందండి. మొత్తానికి మోడీ గారు పట్టుబట్టి మొత్తం, ఎందుకంటే ఇది ఇండియన్ గవర్నమెంట్ అధికారులని, నేవీ అధికారులని వేరే దేశంలో ఉరితీసి చంపేశారంటే అది దేశ పరువు సంబంధించిన మ్యాటర్ కదా. సో మొత్తానికి వాళ్ళ కేసు శిక్ష తగ్గిందని చెప్పి వార్తా కథనాలు వచ్చాయి ఈరోజు, చూసాను నేను. సో మొత్తానికి మంచి జరిగిందండి. త్వరలో వీళ్ళు విడుదల అవ్వాలని కోరుకుందాం. ఎనిమిది మంది ఇండియన్ నేవీ అధికారులు మొత్తానికి మరణశిక్ష నుండి తప్పించుకున్నారు. ఇది ఒక ఇది అనమాట. కోర్టు ఈరోజు ఆ ఈ యొక్క ఈ యొక్క కేసును మళ్ళీ ఆ పునర్పరిశీలించి మరణశిక్ష తగ్గించారని చెప్పి వార్తా కథనాలు వచ్చాయి. సో గైస్ ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే సార్, చాలా మిత్రులు కామెంట్లు మెసేజ్లు చేస్తున్నారండి, ఇది పెన్షన్ కోసం చెప్పమని చెప్పి. సో పెన్షన్ బీమా కోసం నేను చెప్తానండి. దానికోసం నేను అంటే నేను ఆల్రెడీ దాన్ని నేను కట్టానులేండి, నేను కట్టుకున్నానులేండి, నా జాగ్రత్తలో నేను ఉన్నాను. సో అది దానికోసం పూర్తిగా డీటెయిల్ అంతా చదివి చెప్తాను. Okay, bye.